ఈ కాలంలో cancer అనేది ఒక లీడింగ్ కాజ్ ఆఫ్ డెత్. అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ తీసుకుంటే హార్ట్ డిసీజ్ తర్వాత cancer వల్ల ఎక్కువ ప్రాణాలు నష్టపోవడం జరుగుతుంటుంది. మరి ఈ cancer రిస్క్ మనం తగ్గించుకోవడం, cancer రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏ సలహాలు, సూచనలు పాటించాలో నేను చెప్తాను. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం తీసుకునే డైట్. సో మన డైట్లో ఎక్కువ ఆకుకూరలు, కాయగూరలు, పళ్ళు అంటే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నవి తీసుకుంటే హెల్దీ వెయిట్ మెయింటైన్ అవుతుంది. అలాగే డైజెషన్ అది బాగా జరుగుతుంది. దాంతోపాటు ప్రోటీన్ ఎక్కువ ఉండే పదార్థాలు అంటే పప్పు దినుసులు, లీన్ మీట్ అంటే చికెన్ కానీ ఫిష్, రెడ్ మీట్ అనేది దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉండడమే కాకుండా కొన్ని రకాల క్యాన్సర్కి కారణాలు కూడా అని కొన్ని కొన్ని రీసెర్చ్లో తేలింది. సో దానివల్ల రెడ్ మీట్ అవాయిడ్ చేయడమే మంచిది. అలాగే దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ, రోజుకి కనీసం 30 నిమిషాలు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ, అంటే అది వ్యాయామం, ఎక్సర్సైజే కావచ్చు, లేకపోతే జాగింగ్, స్పీడ్గా నడవడం, ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల బాడీ హెల్తీ వెయిట్ మెయింటైన్ అవ్వడము, దాంతోపాటు మన ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. ఒబేసిటీ అనేది చాలా రకాల క్యాన్సర్లకి కారణమయ్యే అవకాశం ఉంది. అందుకోసం ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యం. స్మోకింగ్ అనేది నోటి క్యాన్సరే కాదు, oesophagus cancer, stomach cancer, bladder cancer, ఇలా వివిధ రకాల క్యాన్సర్స్ మన బాడీలో కలగజేసే అవకాశం ఉంటుంది. సో స్మోకింగ్ అనేది ఎంత త్వరగా మనం క్విట్ చేస్తే అంతే మంచిది. అలాగే ఆల్కహాల్ కూడా సిర్రోసిస్ ఆఫ్ లివర్కి దారితీస్తుంది, తద్వారా లివర్ క్యాన్సర్స్ కూడా కారణం అవుతుంది. సో వాటి నుంచి ఎంత త్వరగా మనం వాటికి దూరంగా ఉంటే అంత మంచిది. సో అదే కాకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి సంవత్సరానికి ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే ఈ క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో, స్త్రీలకు సంబంధించి మ్యామోగ్రామ్ కానీ లేకపోతే ప్యాప్స్మియర్ టెస్ట్ కానీ, సో అలాగే పురుషుల్లో prostate specific antigen PSA test అని, తద్వారా ఇలాంటి టెస్టులు చేయడం వల్ల మనకి బాడీలో ఏమన్నా cancer డెవలప్ అయ్యే ఛాన్స్ ఉందా, లేకపోతే ప్రీ క్యాన్సరస్ లీజన్స్ ఏమన్నా ఉన్నాయా, అంటే cancer రాకముందే ఏమన్నా లక్షణాలు కనిపిస్తున్నాయా అని గుర్తించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే cancer బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. కొన్ని రకాల వైరస్లు కూడా, for example hepatitis B virus, దాని ఇన్ఫెక్షన్ లివర్ క్యాన్సర్కి దారి తీయచ్చు. అలాగే హెచ్పివి వైరస్ అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి అంటే సర్వైకల్ క్యాన్సర్కి దారి తీయచ్చు. సో ఈ రెండు రకాల వైరస్ ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయడానికి మనం వ్యాక్సినేషన్స్ తీసుకున్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్ క్యాన్సర్గా డెవలప్ అవ్వకుండా కూడా చూసుకోవచ్చు. ఈ హెల్తీ హ్యాబిట్స్ అనేవి మన డైలీ రొటీన్లో ఒక భాగంగా చేసుకుంటే cancer రిస్క్ అనేది మనం చాలా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ cancer treatment గురించి కానీ లేకపోతే ఇతర సూచనలు, సలహాలు ఏదైనా అవసరమైనా నన్ను సంప్రదించవచ్చు.